మన రాష్ట్ర హక్కు మన బిడ్డల హక్కు ప్రత్యేక హోదా ఈరోజు ఎంతమందికి ఎంతమంది విలువనిస్తున్నారు ప్రత్యేక హోదా గురించి ఎంతమంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడున్న మన రాష్ట్రం పదైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చి మన పోలవరం మనం కట్టుకోలేమా మన రాజధాని మనం కట్టుకోలేమా ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి బాధ లేదా బాధ లేదా ప్రత్యేక హోదా వచ్చింటే మన రాష్ట్రం ఎక్కడో ఉండుండే రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం గురించి మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశారు ఉందా ఈ నాయకులక ఆలోచన చంద్రబాబు గారికి ఉందా పోనీ జగనన్న గారు రక్తం పంచుకొని పుట్టారు కదా ఉందా జగనన్న గారికి ఆలోచన రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ప్రాజెక్ట్ ప్రాజెక్టులు మొదలు పెట్టాడు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు ఇంకా అలాగే ఉంటే ఏమన్నాడు అన్న గారు నేను ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగనన్న గారు రాజశేఖర్ ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే మడమ తప్పకపోవడం అంటే ఇచ్చిన మాటలు పెట్టారు కదా మీరా రాజశేఖర్ రెడ్డి గారి వారసు ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ఈ రోజు వ్యక్తిగత కారణాల కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగు పెట్టలేదు వ్యక్తిగత రాజకీయాల కోసమే అయితే వ్యక్తిగత కారణాల కోసమైతే రాజశేఖర రెడ్డి బిడ్డ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాల్సి ఉంది కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాడే వాళ్ళు కూడా లేకపోయారే అని మనం పోరాడకపోతే ఆంధ్ర ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు కాబట్టి ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్ లేదు ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందదు అని పది సంవత్సరాలుగా చూశారు చూసామా లేదా మరి ప్రత్యేక హోదా మనకు లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి జరగకపోతే మన బిడ్డలు ఎలా బతకాలి ఆంధ్ర రాష్ట్రం